తింటుంది కానీ లోన సీడ్లోకి ఇంకెళ్ళలేదండి. 1.5 ఎకరాల సీడ్లోకి వెళ్తే పెద్ద డ్యామేజ్ కనిపించట్లా. కానీ ఇది మనం సీరియస్ గానే తీసుకొని ఇది ఎప్పుడన్నా ఈ పురుగు కనిపిస్తుంటే మన కోరాజిన్ కానీ ఇందాక చెప్పినట్టు, లేదంటే మనకి క్యాస్టర్ కానీ అలాంటి క్రాప్స్ బార్డర్ వేసుకున్నా కానీ మనం ఆ పురుగును కంట్రోల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బార్క్ ఈటింగ్ క్యాటర్పిల్లర్, ఇదేం చేస్తుందంటే కాండాన్ని తింటుంటది. కాండాన్ని ఆ తిన్నాక టిష్యూ అంతా ఎప్పుడైతే తింటారో చెట్టు కొమ్మ అయితే కొమ్మ ఎండిపోతుంది, మెయిన్ కాండాన్ని తింటే మెయిన్ చెట్టే చచ్చిపోతుంది. దీనికి కొద్దిగా మనం కోరాజిన్ కానీ నెక్స్ట్ అలా మీకు ఇలా తొట్టె తొట్టె కనిపిస్తుంటది. ఇలా కనిపించినప్పుడు మనం ఆ కొమ్మలు నరికేసి తగలబెట్టడం కానీ అలాంటివి చేసుకోవాలండి. దీనికి ఇవన్నీ చెప్పాను మైనరే. కోకో తోటలో మరి ఎక్కువ పెస్ట్ ఉండదండి, ఎక్కడైనా ఒక చెట్టు ఆ చెట్టు కనిపిస్తుంది.
కాయలు తెచ్చిన ఎక్కడ ఏం లేదు అంటే అన్న చెప్తున్నారు ఇది కామన్గా
అంటే నేను ఉన్నాయని చెప్తున్నాను అంతేగాని మనకి సివియర్ అటాక్స్ ఉండదు కోకోలో.
చెట్టు పెట్టి పెడదని
చీడపీడలు బెడద ఎక్కువ ఉండదు.
ఏం చేస్తున్నారు?
నెక్స్ట్ ఆ చెట్టు మనం వన్స్ వేసుకున్నాక పామాయిల్ లాగే 3వ సంవత్సరం నుంచి వస్తుందండి ఈల్డింగ్, 3 సంవత్సరాలు నిండిన దగ్గర నుంచి. కానీ 1వ సంవత్సరం నుంచి మనకి అక్కడక్కడ కాయలు కనపడితే 3 years complete అయిన నుంచి కొద్దిగా ఎకనామికల్ గా తెలుస్తుంటది. ఇదిగోండి చెట్టు ఇలా ఉంటది, మన కాయలు సార్ చూపించినట్టుగా గ్రీన్ కలర్ లో ఉంటాయి. అవి వన్స్ పండాక ఎల్లోగా టర్న్ అవుతాయి. మనకి ఎల్లో టర్న్ అయిందంటే కాయ పండినట్టుగా. ఆ కాయని కోసాక ఫర్మెంటేషన్, ఇది మేజర్ అండి. ఫర్మెంటేషన్ అంటే మొక్క కట్టడం అంటారు. ఆ కాయల్ని గింజల్ని తీసి ఒక చెక్క బల్లలో వేయాలి. దానికి ఎలా సార్ చెప్పినట్టు మనకి సీతాఫలంలో గుజ్జు ఉంటుంది, ఆ గుజ్జు అంతా కింద కారిపోతుంది. దాన్ని ఒక 6 రోజులు ఉంచాలి. ఇది ఇప్పటి వరకు మనం చేసిన ఒక ప్రాసెస్ అయితే ఇది ఒక ప్రాసెస్. ఈ ప్రాసెస్ మనకి ఖర్చుతో కూడుకున్నది కాదు, కానీ ఈ ప్రాసెస్ లో ఏమవుతుందంటే మన చాక్లెట్ ఫ్లేవర్స్ అనేవి ఈ ప్రాసెస్ లోనే, ఫర్మెంటేషన్ ప్రాసెస్ లోనే యాడ్ అవుతుంటాయి. ఈ ప్రాసెస్ లో కొన్ని రకాల మైక్రో ఆర్గానిజమ్స్ ప్రాసెస్ చేసేసి ఇందులో చాక్లెట్ ఫ్లేవర్స్ ని ఈ 5 రోజుల్లో చాక్లెట్ ఫ్లేవర్స్ ని క్రియేట్ చేస్తుంటాయి. మేజర్ ఇది ఫర్మెంటేషన్. ఈ ఫర్మెంటేషన్ అయ్యాక ఈ 5 రోజులు అలా ఉంచాక ఆ గింజలు గుజ్జు ఎప్పుడైతే కాలిందో దాని నుంచి మనం ఎండబెట్టుకుంటాం ఆ గింజలు. వన్స్ మనం ఆ గింజల్ని ఎండబెట్టుకున్నాక మీకు ఆయిల్ పామ్ కానీ పచ్చి పంటలాగా వెంటనే ఇమీడియట్ గా అమ్మేయాలనే ఇదేం ఉండదండి. మీరు మంచిగా ఫుల్ డ్రై చేసుకుంటే దగ్గర దగ్గర 3 నుంచి 6 నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఎప్పుడైతే రేట్ వస్తుందో అప్పుడు అమ్ముకోవచ్చు. కానీ ప్రాపర్గా డ్రై చేసుకోవాలి. 7% మాయిశ్చర్ వచ్చే వరకు డ్రై చేసుకోవాలి, సన్ డ్రైయింగ్ అలా చేసుకోవాలి. అదండి.
10 seconds.
అసలు సార్ని ఇది డైరెక్ట్ ఇది తర్వాత అయిపోయింది. మీరు మాట్లాడండి.
Okay okay sir. So major cocoa తోట పెంచడం ఒక ఎత్తు అయితే, ఈ ప్రాసెస్ అనేది జస్ట్ మనం అందులో కాయ కోసాక 5 డేస్ అందులో ఉంచి డ్రై చేసుకోవాలి. 5 డేస్ ఉంచకుండా చేస్తే మన క్వాలిటీ అనేది మిస్ అవుతుంది. ఈ పర్టికులర్ చూడండి, కోకో తోట ఆయిల్ పామ్ తోట వేసుకుంటే ఎంత ఆదాయం రావచ్చు ఏంటనేది ఇక్కడ మెన్షన్ చేశాను. Cocoa plus oil palm income, cocoa మన ఆయిల్ పామ్ రెండు వేసుకుంటే ఆయిల్ పామ్కి ఎంత వస్తుంది, కోకోకి ఎంత వస్తుంది అనేది మెన్షన్ చేశాం. మేము వచ్చేసి కోకో వచ్చేసి కేజీ 400 రూపాయలు తీసుకున్నాం రేటు. ఈ సంవత్సరం దగ్గర సీజన్లో 650, 550 అలా నడిచింది. ఇప్పుడు అన్ సీజన్ క్వాలిటీ తగ్గింది కాబట్టి రేట్ తగ్గింది. యావరేజ్ రేటే తీసుకున్నాం 400 రూపాయలు. ఆయిల్ పామ్ వచ్చేసి 13,000 తీసుకున్నాం, కానీ అది 20,000 ఉంది, ఇప్పుడు 17,000 18,000 దాకా ఉంది ప్రజెంట్ కూడా ఆయిల్ పామ్ రేటు. మేము 13,000 తీసుకున్నాం. 3 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత కోకో వచ్చేసి 4th ఇయర్లో మన ఆయిల్ పామ్లో 80 కేజీలు తీయొచ్చండి. ఆయిల్ పామ్ 4th ఇయర్లో ఆయిల్ పామ్ 80 కేజీలు, ఆయిల్ పామ్ వచ్చేసి 2.5 టన్నులు. కానీ 4th ఇయర్లో 2.5 కాదు, నాకు తెలిసి 3, 4, 7 టన్నులు కూడా తీస్తున్నారు రైతులు.
ఆ కాలం చేశారు మన వాళ్ళు.
6 టన్నులు కూడా తీస్తున్నారు. నేను యావరేజ్ 2.5 టన్నులు వేసాను. మనం 4th year చూసుకుంటే కోకో ఆయిల్ పామ్ ఇన్కమ్ వచ్చేసి 64,500 వస్తుంది, oil palm plus cocoa. Next 5th year చూసుకుంటే ఈ 80 కేజీలు కాస్త 160.